పేరుతో ఇటు మీ గల్లోడు ఇచ్చిండు, ఢిల్లీలో మీరు ఇచ్చిర్రు, కాబట్టి ఇది ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి వాళ్ళకు ఇమీడియట్లీ పంపించడం జరిగింది. ఢిల్లీలో ఉన్న ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు ఫోన్ చేసి సాయంత్రం, మీరు ఎప్పుడైతే ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసు ముట్టడించారో అది వెంటనే రాహుల్ గాంధీ వరకు చేరింది అని. మరి చేరితే మాట్లాడడానికి ముఖ్యమంత్రి ఏమో అందుబాటులో లేడు, ఆయన పెట్టుబడుల కోసం ఎక్కడ తిరుగుతున్నట్టుండు. వారు ఎక్కడైనా తిరగనియండి, కానీ ఉద్యమాన్ని ఉధృతం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ పార్టీలు లేవు, జెండాలు లేవు. పార్టీ జెండా ఏదన్నా ఉందంటే ఒకటే బీసీ ఎజెండా, కులగణన ఎజెండా. మన పార్టీ ప్రస్తుతానికి బీసీ పార్టీ. ఆ విధంగా ముందుకు పోతేనే అందరు కలిసి వస్తారు. కాబట్టి నేను అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, మాది నేషనల్ ప్రోగ్రాం అయిపోయింది. 15 రోజుల్లో బరాబర్ 100% 1,00,000 మందితోటి హైదరాబాద్ను ముట్టడించడానికి మేము సిద్ధపడుతున్నామని చెప్పి సదనకు తెలియజేస్తున్నా. ఎందుకు అంటే మళ్ళీ దొరల పటేళ్ల రాజ్యం రాబోతుంది తెలంగాణలో. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లుగా రాకుండా కుట్ర చేసి వాళ్ళు మాత్రం ముఖ్యమంత్రి పదవులు అనుభవించాలి, తరతరాలుగా వాళ్ళు మాత్రం మంత్రి పదవులు అనుభవించాలి. వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే తండ్రి ముసలోడైతే కొడుకు, ఒక కొడుకు ఎమ్మెల్యే, ఒక కొడుకు ఎంపీ. అదేవిధంగా ఒక అన్న మినిస్టర్, ఒక తమ్ముడు ఎమ్మెల్యే. అదేవిధంగా భార్య మంత్రి, భర్త మంత్రి, భార్య ఎమ్మెల్యే, అంటే కుటుంబంలో ఇద్దరు. అదే మా సీనన్న లాంటి వాడు మహబూబ్నగర్లో 24 గంటలు పనిచేసి ఏదో సాయంగా ఉండు శ్రీకాంత్ అంటే, అరే సీనన్న శ్రీకాంత్ అట మొత్తం నడుస్తుందట, ఆయనకేమైనా పదవి ఉందా? ఏం పదవి లేదు కదా. అంటే ఎంత కుట్ర జరుగుతుందో ఒకసారి బీసీల మీద అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్పిన. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మెడలుంచి ఏదైతే మీరు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పిరో ఆ కామారెడ్డి డిక్లరేషన్ అమలు కోసం సమగ్ర కులగణన జీవో ఇచ్చిర్రు, 150 కోట్ల బడ్జెట్ అన్నారు. ఆ బడ్జెట్ ఎక్కడ పోయిందో, జీవో ఎక్కడ పోయిందో.
వస్తుంది. మనం గట్టి కొట్లాడితే సారిగో రేపు మళ్ళీ మనం గల్లంత అయిపోతాం, బీసీలకు కోపం వచ్చింది, అమలు చేయాలని హామీల కన్నా ఎక్కువ అమలు చేయడానికి అవకాశం వస్తుంది. ఇప్పటి వరకు ఒక జీవో విడుదల కాలేదు, జీవో విడుదల అయింది, గంతలనే ఉంది. కులగణన గురించి మరి చాలామంది వ్యతిరేకంగా చూస్తూ ఉన్నారు. కులగణన చేస్తే మన ఓట్లతో పెద్దగా అయినటువంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏముంది, వాళ్ళ బతికేముంది, మన బతికేముంది అన్ని బయట పడతాయి. రేపు రిజర్వేషన్ వస్తే వీళ్ళందరూ కూడా రేపు వీళ్ళ చేతికి అధికారం అని చెప్పి ఆది నుంచి ఇప్పటి వరకు కూడా అదే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కనుక ఎలక్షన్స్ పెట్టాలంటే మాట ప్రకారం కులగణన చేయాలి. 10 రోజులలో అయిపోతుంది. 10 కోట్ల జనాభా ఉన్నటువంటి కేరళ కావచ్చు, తమిళనాడులో కావచ్చు, బీహార్లో కావచ్చు, అత్యధిక జనాభా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా నెల రోజుల్లో కంప్లీట్ చేసింది. ఒకే 2 రోజులు 3 రోజులలో సకల జన సర్వే చేసినటువంటి హిస్టరీ ఇక్కడ కూడా ఉంది. అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. మీరు అనుకుంటే 10 రోజులలో కులగణన అయిపోతుంది. 10 రోజులలో మీరు చట్టసభల్లో రిజర్వేషన్కు పావులు గజవచ్చు. పార్లమెంట్లో కూడా మీరు అక్కడ ఉండి ఈరోజు భారతీయ జనతా పార్టీని అడగవచ్చు. రాహుల్ గాంధీ గారు కూడా స్పష్టంగా వారి బీసీ ఎజెండా ఎత్తుకున్నారు కొత్తగా. మరి మీరు మీ నాయకుడు భవిష్యత్తులో ప్రధానమంత్రి కావాలంటే, మీ నాయకుని మాట నిలబెట్టాలంటే ప్రజల ముందు మీరు నిర్దోషిగా మీరందరూ కూడా వాళ్ళ మాట నిలబెట్టకపోతే ప్రజల ముందు దోషులుగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక మీరు మాట ఇచ్చిన ప్రకారం నిలబెట్టుకుంటే మీకు కూడా మంచిగా మరి ప్రజల నుంచి బీసీ నుంచి ఆదరణ ఉంటుంది. కనుక మీరు అనుకున్న స్థాయికి ఎదిగినారు, ముఖ్యమంత్రి అయిపోయారు. మరి అయిన తర్వాత మాట తప్పపోతే మరి ఈ పెద్ద 60% జనాభా ఉన్నటువంటి జాతి మరి మాట తప్పలేదు కదా అన్న పేరు వస్తుంది. ఎవరి మాట వినకుండా ఖచ్చితంగా కులగణన జరగాల్సిందే. దాని తర్వాత రిజర్వేషన్ మీరు ఇచ్చిన ప్రకారం అమలు చేయాల్సిందే. ఇదే కాకుండా బీసీ కులాలకు మీరు ఇస్తున్నటువంటివి అనేక రకాలుగా గౌడ్లకు 20% వైన్ షాపులు ఇస్తామన్నారు, గొర్రెలు ఇస్తామన్నారు, రజకులకు, నాయ బ్రాహ్మణులకు, విశ్వబ్రాహ్మణులకు, దళితులకు అనేక రకాల వరకు ఎన్నో మాటలు ఇచ్చారు. మిమ్మల్ని మాకన్నా బ్రహ్మాండంగా ఇస్తారని ఆర్థికంగా మనం అడుక్కునే స్థాయికి మనం వస్తాం. అప్రమత్తంగా ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉన్నారు అందరూ. ఈరోజు ఎట్లయితే మనం ఐక్యంగా అయినామో వాళ్ళు కూడా అట్లా ఐక్యంగా మన చేతికి వస్తుందంటే అందరు ఐక్యమై ఖతం చేసేస్తారు. మరి ఏం చేయాలి మనం? దయచేసి ఆలోచన చేయాలి. ఎన్నో ఎగ్జాంపుల్గా చెప్తే బాగుండదు, అవసరం లేదు. ఒకటే నేను చెప్తున్నా, మన కార్యాచరణ మనం ముందు తీసుకెళ్ళాలి. ఈ గడ్డ మీద ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు ఇది ఉద్యమాల గడ్డ. ఈ గడ్డ ఇక్కడ నుంచి నక్సలైట్ ఉద్యమం ఇక్కడే పుట్టింది, దేశాలు దాటి తీరాలు దాటి వెళ్ళిపోయింది. సాయుధ పోరాటం పుట్టింది, అనేక పోరాటాలు పుట్టినాయి. కానీ కరెక్ట్గా బీసీ ఉద్యమం స్టార్ట్ అయ్యేటప్పుడే తెలంగాణ ఉద్యమం వచ్చింది. అది అన్నీ కొట్టుకపోయింది. కృష్ణన్న ఉద్యమం కొట్టుకపోయింది, శ్రీనివాస్ గౌడ్ జాజులది కొట్టుకపోయింది, ఆయన శిష్యులు ఎంతమంది అయితే జెండా పెట్టుకొని ఎవరైతే రకరకాలు వచ్చిండ్రో అందరు కూడా అన్ని ఉద్యమాలు కొట్టుకుపోయినాయి. తెలంగాణ ఉద్యమంలో అందరూ కొట్టుకుపోయినరు. తెలంగాణ ప్రధానంగా ఉంది. తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళు కానీ, సచ్చిన వాళ్ళు కానీ, తెలంగాణ గురించి త్యాగాలు చేసిన వాళ్ళు కానీ జనాభా కన్నా అత్యధిక శాతంగానే పార్టిసిపేషన్ ఉంది.
మరి మేము ఉన్నంత వరకు మేము చేసినాం. అసెంబ్లీలో వచ్చినప్పుడు నేను వినయన, అంతకుముందు బీసీ స్కాలర్షిప్లు, బీసీ హాస్టల్ వచ్చినప్పుడు అరే ఇందిరా పార్క్ దగ్గర అన్నం బాగాలేదు, పప్పుచారు బాగాలేదని మా నాయకులు ధర్నాలు చేస్తుండ్రి. అరే అన్నం బాగుండాలి, తిండి కూడా బాగాలేకపోతే ఎట్లా మనం బతికే, ఇదే బతక అని చెప్పి ఆ రోజు మాట్లాడి హాస్టల్లో ఏం తిండి ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎలా మేము ఉండాలని చెప్పి మాట్లాడిన దానిలో కూడా బీసీలో ఉన్నారు. బీసీ గురుకులాలలో కూడా చదువుకుంటే బాగుపడతాని 1000 గురుకులాల దగ్గర దగ్గర ఉంటే దానిలో కూడా మా పాత్ర ఉంది. బీసీ మహిళలు, బీసీ స్టూడెంట్స్, అమ్మాయిలకు ఏ అవసరాలు ఉంటాయి ఎట్లా అని కూడా దాని పాత్ర ఉంది. చట్టసభలో రిజర్వేషన్ కావాలని చెప్పి తీర్మానం చేయడంలో కూడా మా పాత్ర ఉంది. కులగణన చేయాలని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేసి కులగణన చేస్తామని చెప్పి దానిలో కూడా మా పాత్ర ఉంది. రిజర్వేషన్ లేకపోయినా మార్కెట్ యార్డులలో, ఎమ్మెల్సీలలో ఇవ్వాలి ఖచ్చితంగా, దానిలో కూడా మా పాత్ర చేసేంత వరకు చేసినాం. ఇంకా చాలా చేయాల్సింది ఉండే, చేయలేకపోవడానికి ఇంకా సమయం ఉంది కదా అనుకున్నాం, మా వంతు మేము చేసినాం. ఇవాళ మేము ఖచ్చితంగా మా పార్టీ నుంచి మేము ఏం చేసినా మాకు స్వేచ్ఛ, మీ ఇష్టం, మీ జాతుల గురించి మీరు ఎంతన్నా కొట్లాడండి, మీరు ఢిల్లీ కాకపోతే గల్లీ ఢిల్లీ ఏమైనా చేయండి అని చెప్పి అక్కడ మాకుంది. అందుకని నేను కానీ వినయన కానీ మేమందరం కూడా ఎప్పుడు మా రాజారాం కానీ మా తమ్ముడు కానీ ఎప్పుడు ఎవరు పిలిచినా మేము వస్తున్నాం. ఇప్పటి నుంచి కాదు, అనేక ఉద్యమాలు, బీసీ ఉద్యమాలు కాదు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఏ ఉద్యమం ఢిల్లీలో చేయాలన్నా ఇందిరా పార్క్ చేయాలన్నా ఒక బీసీలుగా, దళితులుగా, బహుజనులుగా. ఇలా బహుజనులు అంటే ఇలా మేము గౌళ్ళు ఒక రాష్ట్రంలో ఎస్సీలుగా కూడా ఉన్నాం, వడ్డర్లు ఎస్టీలుగా కూడా ఉన్నారు, ఇలా బీసీలు ఉన్నారు, రజకులు కూడా ఉన్నారు. ఇలా రకరకాల రాష్ట్రంలో ఎస్సీలు ఎస్టీలు ఉన్నాం. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఈ కులవృత్తులన్నీ కూడా దళితులు, దళిత జాతి అణచివేయబడింది. దళితులు అంటే అణగారిన వర్గం అని, దళితులు అంటే ఒక ఎస్సీ ఎస్టీలే కాదు, అణగారిన జాతులు ఇవని. విద్యార్థి దశ నుంచి కూడా మేము అనేక ఉద్యమాలు, కుల సంఘాలు, ఎవరికి అన్యాయం జరిగినా ఆ క్రమంలో పోరాటం చేసుకుంటే కొట్లాడుకుంటా కొట్లాడుకుంటా ఈదుకుంటా ఈదుకుంటూనే ఇంతవరకు వచ్చినాం. మరి ఇలా కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీరందరూ కూడా ఇలా అందరూ ఐక్యం చేయాలి. ఇప్పుడు ఒకరి మీద ఒకరు మనం మాట్లాడుకోవద్దు, విమర్శించుకోవద్దు, సంఘాల సంఘాల మధ్య విమర్శించుకోవద్దు. పార్టీల వారిగా ఎవరు చేతనైనంత వాళ్ళు బయటకు వచ్చి సహకరిస్తే అందరూ సహకరించాలి. చేతనైతే సహకరించాలి, లేకపోతే కాముండాలి. కానీ ఎవడైతే ముందుకు పోతాడో వాడిని కాలు పెట్టి గుంజే కార్యక్రమం ఏ పార్టీ వాడు ఎవరు కూడా చేయదు. సరే, ఏదైనా ఉండండి, మంచి పరిణామం, శుభ పరిణామం. ఇవాళ అందరూ అన్ని సంఘాలు ఐక్యమైన ఎవరు పిలిపించినా అందరూ వస్తూ ఉన్నారు, ఒక తాటిపైకి వస్తూ ఉన్నారు. ఇవాళ విద్యార్థి దశ నుంచి రాజారాం గారిని కానీ తమ్ముని కానీ చూసినా మేము. ఆ రోజు మెస్సు బంద్ చేస్తే అందరు ఉండేది విద్యార్థులే. అక్కడ అన్నము పప్పుచారు పప్పు వండి రాత్రులు రాత్రులు భవన్కి పంపేది. పాదయాత్ర చేస్తామంటే బొక్కలు బొక్కలు వస్తుండే.
అరే బాబు చెప్పులు కూడా లేవని చెప్పి బాధపడేది. ఆ రోజు మరి విద్యార్థి దశలో కన్న కష్టాలు పడ్డది కూడా ఈ వర్గాల వాళ్ళే. అనేక ఉద్యమాల్లో కూడా ముందున్నది కూడా. ఇలా మన గురించి వచ్చింది. ఇప్పుడుగా ఇన్ని రోజులు అందరి గురించి చేసినాం, రైతుల గురించి, అన్ని వర్గాల గురించి చేసినాం. ఇలా మనవంతు వచ్చింది. ఇలా మనవంతు వచ్చినప్పుడు మన గురించి మనం చేసుకోవాలా. రాజ్యాధికార దిశగా ఇలా రిజర్వేషన్ ప్రకారం చట్టసభలలో రిజర్వేషన్ కావాలన్నా కోర్టు పోతే కొట్టేస్తుంది, బీహార్లో కొట్టేస్తుంది. ఏ రాష్ట్రం పోయినా మీరు ఎంత సంఖ్య ఉండరో తెలియదు, ఎట్లా ఇస్తారు రిజర్వేషన్ అని. అన్నిటికీ మూలం ఇదే. కనుక ఇలా పార్లమెంట్లో కూడా మొన్న చెప్పినాం, మేము ముగ్గురం కూడా అక్కడ పోయినప్పుడు విద్యార్థులు మళ్ళీ రోజు మీటింగ్ పెడితే వచ్చింది అందరు కూడా ఏం చేస్తామన్నాను. మీరు ఎప్పుడైతే కదులుతారో అప్పటి వరకు కూడా ఈ దేశం బాగుపడదు. మీరు త్యాగాలు చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం, మనందరం కూడా త్యాగాలు చేద్దాం. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా విప్లవం రావాలని, కులగణన కావాలని, పార్లమెంట్లో సవరణ చేయాలని చెప్పని ప్రతి రాష్ట్రంలో కూడా కులగణన చేయాలి. ఈరోజు ఈ ప్రభుత్వం ఎందుకు అధికారంలోకి వచ్చింది? ముఖ్యమంత్రి గారు చెప్తారు నేను అనుకోలేదని. ఎందుకు మరి అనుకోలేదని ఎందుకు వచ్చింది? ఎక్కడ పోతే ఎక్కడ ఎన్నో హామీలు ఇచ్చారు మీరు కనుక. ఇగో మీరు గొర్రెల గురించి తిరగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ డబ్బులు వేసేస్తాం, మీకు ఇంకా ఏ దాని గురించి చేయొచ్చు, కులగణన చేస్తాం.
ఉంటే రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చారు. చాలా తీర్పులు ఉన్నాయి, తమిళనాడు విషయంలో ఉన్నాయి, కర్ణాటక కేసు లోపల కూడా లోకల్ బాడీ రిజర్వేషన్ల మీద ఇచ్చిన కేసు లోపల కూడా ఈ అంశాన్ని ఒక పేరలో రాశారు. జనాభా లెక్క లేవు, 50% దాటింది, 50% ఏం రాజ్యాంగంలో లేదు లిమిటు. వీళ్ళు పెట్టుకున్నారు, సుప్రీంకోర్టు పెట్టుకున్నారు, అది రాజ్యాంగం కాదు. కాబట్టి దీనికి 50% వర్తించదు, ఏం మెరిట్ కాదు, ఇది మెరిట్ ఒకటినే దాటిరు మీరు. ఈ రాజకీయ నాయకులు ఏముంది, అందరూ వీళ్ళందరూ రాజకీయాలను వ్యాపారంగా మార్చారు, పార్టీలన్నీ. పేద ప్రజల సేవ చేయాలని లేదు వాళ్ళకు, వ్యాపారంగా మార్చి డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఎట్లా పైకి రావాలి, ఎట్లా గెలవాలి, ఎట్లా కార్లలో తిరగాలి, ఎన్ని కార్లు రావాలి, ఇదే ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నాం ఈ వేదిక ద్వారా, నువ్వు ఒక్క నాయకుడు ఒక సంఘం కాదు, రాష్ట్రంలో ఉన్న బీసీలు 2 కోట్ల మంది బీసీలు ఉన్నారు. బీసీలకు వ్యతిరేకంగా పోతే అనేక సందర్భాల్లో రెడ్డి సంఘం మీటింగ్లో మాట్లాడాడు రేవంత్ రెడ్డి. ఏమన్నాడు? ప్రతి గ్రామాన్ని ఈ రాష్ట్రాన్ని రెడ్డే పరిపాలించాలి, మీరే పరిపాలిస్తున్నారు కదా రెడ్లు. 76 ఏళ్ల నుంచి ఈ రాష్ట్రంలో ఒక్క బీసీ ముఖ్యమంత్రి లేడు, మొత్తం అగ్రకులాలే. రెడ్లు పాలించారు, కమ్మలు పరిపాలించారు, వెల్మలు పరిపాలించారు, బ్రాహ్మణులు పరిపాలించారు, వైశ్యులు పరిపాలించారు. ఒక్క బీసీ కులం కానీ దళితులు కానీ ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక రాష్ట్రంలో కూడా పరిపాలించారు. దీన్ని బీసీలు ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. బీసీలు అందరూ ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు తెలుసా?
మాకు ఒక్క ముఖ్యమంత్రి రాలేదని ఆలోచిస్తున్నారు. బీజేపీ పార్టీ అక్కడ బీసీ వ్యతిరేక వైఖరి అవలంబిస్తున్నది. బీసీల ముచ్చట మాట్లాడదామంటే క్వశ్చన్ల రాదు, జీరో అవర్ల రాదు. అయినప్పటికీ కూడా బెదిరించి అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చేస్తున్నా, మనం ఒక రాష్ట్రంలో గుజ్జాలు, జాట్లు, రైతులు, ఇంకా మరాఠాలు కనిపిస్తుంది. ఎన్నికలై 9 నెలలకు దగ్గర వస్తుంది. ఇంతవరకు జనాభా లెక్కలు లేవు, రిజర్వేషన్లు పెంచవు. రెండు సందర్భాలలో ఆయన ప్రవర్తించిన తీరు చాలా అనుమానాస్పదంగా ఉంది. ఒకటి ఎంబడే ఎన్నికలు కాందడే లోకల్ బాడీ రిజర్వేషన్ పెడతాను, ఎట్లా పెడతావు పెంచకుండా అని వార్నింగ్ ఇస్తే, బీసీ సంఘాలు వార్నింగ్ ఇస్తే జర్ర వెనక్కి జరిగాడు. మళ్ళా ఈ మధ్య 3-4 మీటింగ్లు పెట్టాడు. పెట్టి రిజర్వేషన్లు పెంచాలని ఉంది, కానీ జనాభా లెక్కలు లేకపోతే 15 రోజుల్లో జనాభా లెక్కలు వస్తాయి. ఏమైనా జనాభా లెక్కలు అని దేవతలు వస్తారా, గంధర్వులు వస్తారా? ఈడున్న మీ ఉద్యోగులు, టీచర్లు, ఉద్యోగులు అందరు 8 రోజులు తిరిగితే కులం ఎంత ఉంది, జనాభా ఎంత ఉందో మొత్తం లెక్కలు వస్తాయి. రెండవది ఇంకొక పాయింట్, ఇంకొక కీలక అంశాన్ని కూడా మేము చూడాలి. సుప్రీంకోర్టు 50% అంటది అని అన్నారు. 50% సుప్రీంకోర్టు ఎప్పుడో దాటేసింది. అగ్రకులాల్లోని పేదలకు 10% రిజర్వ్, వాళ్ళు 3% ఉన్నారు పేదలు, 10% రిజర్వేషన్ పెట్టారు వాళ్ళకు. అప్పుడు సుప్రీంకోర్టు, ఇదే సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది? 50% దాటొచ్చు.